నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం మధ్యమ నికాయలోని చూల పున్నమ సుత్తం గురించి చెప్పుకుందాం. ఇందులో భగవానుడు ఒక సత్పురుషుని ఇంకా అసత్పురుషుని లక్షణాల గురించి చెప్తాడు. అంటే ఎటువంటి వ్యక్తి సత్పురుషుడో, ఎటువంటి వ్యక్తి కాడో ఎలా గుర్తించాలో అనేది ఈ సూత్రంలో చెప్పడం జరిగింది. ఈ సూత్రం ఇలా మొదలవుతుంది. ఒక సమయంలో భగవానుడు శ్రావస్తిలో విశాఖ మిగారమాత ప్రాసాదంలో అంటే పుబ్బారామంలో ఉంటున్నాడు. ఆ సమయంలో భగవానుడు ఆ ఉపోసద నిండు పున్నమి నాటి రాత్రి తన చుట్టూ భిక్షు సంఘం కూర్చొని ఉండగా ఆరు బయట కూర్చున్నాడు. అప్పుడు భగవానుడు మౌనంగా ఉన్న భిక్షు సంఘాన్ని పరికించి చూసి భిక్షువులను సంబోధించాడు. భిక్షువులారా, అసత్పురుషుడు అసత్పురుషుని ఇతడు అసత్పురుషుడు అని తెలియగలడా? అంటే ఒక అసత్పురుషుడు ఇంకొక అసత్పురుషుణ్ణి ఇతడు అసత్పురుషుడు అని తెలుసుకోగలడా అంటే లేదు బంతే అని భిక్షువులు సమాధానం చెప్తారు. మంచిది భిక్షువులారా, అందుకు స్థానం లేదు. భిక్షువులారా, అసత్పురుషుడు అసత్పురుషుణ్ణి ఇతడు అసత్పురుషుడు అని తెలియటానికి అవకాశం లేదు. మరి భిక్షువులారా, అసత్పురుషుడు సత్పురుషుణ్ణి ఇతడు సత్పురుషుడు అని తెలియగలడా? లేదు బంతే అని భిక్షువులు సమాధానం చెప్తారు. మంచిది భిక్షువులారా, దానికి కూడా స్థానం లేదు. ఒక అసత్పురుషుడు సత్పురుషుణ్ణి ఇతడు సత్పురుషుడు అని తెలియడానికి అవకాశం లేదు. భిక్షువులారా, అసత్పురుషుడు అసద్ధర్మంలో కూడి ఉంటాడు. అంటే సద్ధర్మంలో కాడు, అసద్ధర్మంలో. అసత్పురుషునికి తగినట్లు ఉంటాడు. అసత్పురుషునికి తగినట్లు చింతిస్తాడు. అసత్పురుషునికి తగినట్లు చర్చిస్తాడు. అసత్పురుషునికి తగినట్లు మాట్లాడతాడు. అసత్పురుషునికి తగినట్లు పని చేస్తాడు. అసత్పురుషులకు తగిన దృష్టిని కలిగి ఉంటాడు. అసత్పురుషునిలా దానం చేస్తాడు. ఇవన్నీ అసత్పురుషునికి ఉండే లక్షణాలు.
సత్పురుషుడు అంటే మంచి గుణాలు కలిగిన వ్యక్తి, వినయ విధేయతలు, దానగుణం ఇవన్నీ. అసత్పురుషుడు అంటే చెడు గుణాలు కలిగిన వ్యక్తి అని చెప్పుకోవచ్చు. భిక్షువులారా, అసత్పురుషుడు అస ఈ అసత్పురుష ధర్మాలను ఎలా కలిగి ఉంటాడు? ఇక్కడ భిక్షువులారా, అసత్పురుషుడు శ్రద్ధ లేకుండా ఉంటాడు, సిగ్గు లేకుండా ఉంటాడు, భయం లేకుండా ఉంటాడు, అల్పశ్రుతుడుగా ఉంటాడు, ఇంకా చతికిల పడిన వాడిలా ఉంటాడు. అంటే సోమరితనంతో ఎప్పుడు నిద్రముఖంతో ఉంటాడు, ఎరుక లేని వానిగా ఉంటాడు, ప్రజ్ఞ లేని వాడిగా ఉంటాడు. భిక్షువులారా, అసత్పురుషుడు ఈ విధంగా అసత్పురుష ధర్మాలను కలిగి ఉంటాడు. ఇక్కడ శ్రద్ధ లేకుండా ఉండడం అంటే ధమ్మం నేర్చుకోవడంలో శ్రద్ధ ఉండదు. అంటే బుద్ధుని పట్ల, ధమ్మం పట్ల, సంఘం పట్ల శ్రద్ధ లేనివాడిగా ఉంటాడు. సిగ్గు లేకుండా ఉండటం అంటే ఏదైనా తప్పు చేయడానికి అంటే పాపభీతి లేనివాడిగా ఉంటాడు. అంటే పాపకర్మలు చేయడానికి సిగ్గు లేనివాడిగా ఉంటాడు. భయం లేకుండా అంటే ఇక్కడ పాపకర్మలు చేయడానికి ఎటువంటి పాపభీతి లేకుండా ఉండటం అని అర్థం. ఇంకా భిక్షువులారా, అసత్పురుషుడు అసత్పురుషునిలా ఎలా కలిసి ఉంటాడు? ఇక్కడ భిక్షువులారా, అసత్పురుషుని మిత్రులు, సహాయకులైన శ్రమణులు, అతడి తోటి సాధువులు కానీ వారంతా కూడా శ్రద్ధ లేనివారు, సిగ్గు లేనివారు, భయం లేనివారు, అల్పశ్రుతులు, చతికిలబడ్డవారు, ఎరుక లేనివారు, ప్రజ్ఞ లేనివారిగా ఉంటారు. భిక్షువులారా, అసత్పురుషుడు అసత్పురుషునిలా ఇలా కలిసి ఉంటాడు. భిక్షువులారా, అసత్పురుషుడు అసత్పురుషునిలా ఎలా చింతన చేస్తాడు? భిక్షువులారా, ఇక్కడ అసత్పురుషుడు తనకు బాధను కలిగించే చింతన చేస్తాడు, పరులకు బాధను కలిగించే చింతన చేస్తాడు, ఇరువురికి బాధను కలిగించే చింతన చేస్తాడు. భిక్షువులారా, అసత్పురుషుడు అసత్పురుషునిలా ఇలా చింతన చేస్తాడు. భిక్షువులారా, అసత్పురుషుడు అసత్పురుషునిలా ఎలా చర్చిస్తాడు? భిక్షువులారా, ఇక్కడ అసత్పురుషుడు తనకు బాధను కలిగించే చర్చ చేస్తాడు, పరులకు బాధ కలిగించే చర్చ చేస్తాడు, ఇరువురికి బాధ కలిగించే చర్చ చేస్తాడు. భిక్షువులారా, అసత్పురుషుడు అసత్పురుషునిలా ఇలా చర్చిస్తాడు.
భిక్షువులారా, అసత్పురుషుడు అసత్పురుషునిలా ఎలా మాట్లాడతాడు? భిక్షువులారా, ఇక్కడ అసత్పురుషుడు అబద్ధాలు మాట్లాడతాడు, చాడీలు చెప్తాడు, కఠినంగా మాట్లాడతాడు, వదరపోతుగా ఉంటాడు. భిక్షువులారా, అసత్పురుషుడు అసత్పురుషునిలా ఇలా మాట్లాడతాడు. భిక్షువులారా, ఒక అసత్పురుషుడు అసత్పురుషునిలా ఎలా పని చేస్తాడు? భిక్షువులారా, ఇక్కడ అసత్పురుషుడు ప్రాణాలు తీస్తాడు, అంటే జీవహింస చేస్తాడు, ఇవ్వని దాన్ని తీసుకుంటాడు, అంటే దొంగతనం చేస్తాడు, వ్యభిచరిస్తాడు. భిక్షువులారా, అసత్పురుషుడు అసత్పురుషునిలా ఇలా పని చేస్తాడు. భిక్షువులారా, అసత్పురుషుడు అసత్పురుషునికి తగిన దృష్టిని ఎలా కలిగి ఉంటాడు? భిక్షువులారా, ఇక్కడ అసత్పురుషుడు ఇటువంటి దృష్టిని కలిగి ఉంటాడు. ఏమని? దానం లేదు, ఇష్టం లేదు, హుతం లేదు, మంచి లేదు, చెడు పనులకు అంటే మంచి చెడు పనులకు ఫలం లేదు, ఈ లోకం లేదు, పరలోకం లేదు, తల్లి లేదు, తండ్రి లేదు, ఓపపాతికంగా అంటే తల్లిదండ్రులు లేకుండా స్వేచ్ఛగా పుట్టే ప్రాణులు లేరు. ఉపపాతిక అంటే దేవతాలోకాలు అనమాట. వాళ్ళు ఎటువంటి తల్లిదండ్రుల ప్రమేయం లేకుండానే పుడతారు. సరైన మార్గాన్ని అనుసరించి ఈ లోకాన్ని పరలోకాన్ని స్వయంగా ప్రత్యక్ష జ్ఞానాన్ని పొంది సాక్షాత్కరించుకొని తెలిపే శ్రమణులు ఇంకా భిక్షువులు లేరు. భిక్షువులారా, అసత్పురుషుని అసత్పురుష దృష్టి ఇలా ఉంటుంది. భిక్షువులారా, అసత్పురుషుని అసత్పురుష దానం ఎలా ఉంటుంది? భిక్షువులారా, ఇక్కడ అసత్పురుషుడు సత్కారం లేకుండా దానం చేస్తాడు. తన చేతితో దానం చేయడు, మనసు లేకుండా దానం చేస్తాడు, పారవేయదగిన దాన్ని దానం చేస్తాడు, దాని నుండి ఏమీ రాని దృష్టితో దానం చేస్తాడు. భిక్షువులారా, అసత్పురుషుని అసత్పురుష దానం ఇలా ఉంటుంది. భిక్షువులారా, అసత్పురుషుడు ఈ విధమైన అసద్ధర్మాన్ని పొంది ఇటువంటి అసత్పురుష కలయికతో, ఇటువంటి అసత్పురుష చింతనతో, ఇటువంటి అసత్పురుష చర్చలతో, ఇటువంటి అసత్పురుష మాటలతో, ఇటువంటి అసత్పురుష కర్మలతో, ఇటువంటి అసత్పురుష దృష్టితో, ఇటువంటి అసత్పురుష దానాన్ని ఇచ్చి శరీరం భిన్నమై చనిపోయిన తరువాత అసత్పురుషులకు తగిన గతిని పొందుతాడు. భిక్షువులారా, అసత్పురుషులకు తగిన అంటే తగినటువంటి గతి ఏది అంటే నరకం లేదా జంతు జన్మ, అంటే అధోలోకాల్లోనే జన్మను పొందుతాడు. ఇటువంటి అసత్పురుష లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి. అలాగే భిక్షువులారా, సత్పురుషుడు సత్పురుషుణ్ణి ఇతడు సత్పురుషుడు అని తెలియగలడా అంటే అవును బంతే అని భిక్షువులు సమాధానం చెప్తారు. అయితే మంచిది భిక్షువులారా, అందుకు స్థానం ఉంది. అంటే ఒక మంచివాడు ఇతడు మంచి గుణాలు కలిగిన వ్యక్తి అని ఆ సత్పురుషుడు తెలుసుకోగలుగుతాడు అంటే తెలుసుకోగలుగుతాడు. అందుకు స్థానం ఉంది. భిక్షువులారా, సత్పురుషుడు సత్పురుషుణ్ణి ఇతడు సత్పురుషుడు అని తెలియడానికి అవకాశం ఉంది. మరి భిక్షువులారా, సత్పురుషుడు అసత్పురుషుణ్ణి ఇతడు అసత్పురుషుడు అని తెలియగలడా అంటే అవును బంతే అని భిక్షువులు సమాధానం చెప్తారు. మంచిది భిక్షువులారా, అందుకు స్థానం ఉంది. సత్పురుషుడు అసత్పురుషుణ్ణి ఇతడు అసత్పురుషుడు అని తెలియడానికి అవకాశం ఉంది. భిక్షువులారా, సత్పురుషుడు సద్ధర్మంతో కూడి ఉంటాడు. సత్పురుషునికి తగినట్లు ఉంటాడు. సత్పురుషునికి తగినట్లు చింతిస్తాడు. సత్పురుషుడికి తగినట్లు చర్చిస్తాడు. సత్పురుషునికి తగినట్లు మాట్లాడతాడు. సత్పురుషునికి తగినట్లు పని చేస్తాడు. సత్పురుషునికి తగిన దృష్టిని కలిగి ఉంటాడు. సత్పురుషునిలాగా దానం చేస్తాడు. భిక్షువులారా, సత్పురుషుడు సత్పురుష ధర్మాలను ఎలా కలిగి ఉంటాడు? ఇక్కడ భిక్షువులారా, సత్పురుషుడు శ్రద్ధతో ఉంటాడు, సిగ్గుతో ఉంటాడు, భయంతో ఉంటాడు, బహుశ్రుతుడుగా ఉంటాడు, పట్టుదలతో ప్రయత్నించేవానిగా ఉంటాడు, ఎరుకను ఎదుట పెట్టుకొని ఉంటాడు, ప్రజ్ఞావంతుడిగా ఉంటాడు. భిక్షువులారా, సత్పురుషుడు ఈ విధంగా సత్పురుష ధర్మాలను కలిగి ఉంటాడు. భిక్షువులారా, సత్పురుషుడు సత్పురుషునిలా ఎలా కలిసి ఉంటాడు? ఇక్కడ భిక్షువులారా, సత్పురుషుని మిత్రులు, సహాయకులైన శ్రమణులు లేకపోతే భిక్షువులు, అతని స్నేహితులు వారంతా కూడా శ్రద్ధ కలవారు, సిగ్గు కలవారు, భయం కలవారు. అంటే దేని పట్ల సిగ్గు కలవారు? పాపం చేయడం వల్ల వాళ్ళు దుఃఖాన్ని పొందుతారు అనే భయంతో సిగ్గు కలవారు, పాపాన్ని చేయకూడదు అని భయం కలవారు, చిన్న తప్పును చేయడానికి కూడా భయపడేవారు, బహుశ్రుతులు, పట్టుదలతో ప్రయత్నించేవారు, ఎరుకను ఎదుట పెట్టుకున్నవారు ప్రజ్ఞావంతులుగా ఉంటారు.
భిక్షువులారా, సత్పురుషుడు సత్పురుషునిలా ఇలా కలిసి ఉంటాడు. భిక్షువులారా, సత్పురుషుడు సత్పురుషునిలా ఎలా చింతన చేస్తాడు? భిక్షువులారా, ఇక్కడ సత్పురుషుడు తనకు బాధను కలిగించే చింతన చేయడు, పరులకు బాధను కలిగించే చింతన చేయడు, ఇరువురికి బాధను కలిగించే చింతన చేయడు. భిక్షువులారా, సత్పురుషుడు సత్పురుషునిలా ఇలా చింతన చేస్తాడు. అంటే తనకు తాను బాధను కలిగించుకోడు, అలాగే ఇతరులకి కూడా బాధను కలిగించుకోడు. కొంతమంది ఇలా చేస్తూ ఉంటారు, మేము ఇతరులకి ఎటువంటి బాధను కలిగించుకోము, కానీ మాకు మేము హాని చేసుకుంటాము, మాకు మేము ఎటువంటి ఆలోచనలతోటి మమ్మల్ని మేము బాధ పెట్టుకుంటాము అంటే అది సత్పురుష వ్యక్తి యొక్క లక్షణం కాదు. అతడు తనను తాను బాధ పెట్టుకోడు, అలాగే ఇతరులను బాధలకు గురి చేసే చింతన కూడా అతడు చేయడు. భిక్షువులారా, సత్పురుషుడు సత్పురుషునిలా ఎలా చర్చిస్తాడు? భిక్షువులారా, ఇక్కడ సత్పురుషుడు తనకు బాధను కలిగించే చర్చ చేయడు, పరులకు బాధను కలిగించే చర్చ చేయడు, ఇరువురికి బాధను కలిగించే చర్చ చేయడు. భిక్షువులారా, సత్పురుషుడు సత్పురుషునిలా ఇలా చర్చిస్తాడు. భిక్షువులారా, సత్పురుషుడు సత్పురుషునిలా ఎలా మాట్లాడతాడు? భిక్షువులారా, ఇక్కడ సత్పురుషుడు అబద్ధాలు చెప్పడాన్ని విరమించుకుంటాడు, చాడీలు చెప్పడాన్ని విరమించుకుంటాడు, కఠినపు మాటలను విరమించుకుంటాడు, వదరబోతుతనం నుండి విరమించుకుంటాడు. భిక్షువులారా, సత్పురుషుడు సత్పురుషునిలా ఇలా మాట్లాడతాడు. భిక్షువులారా, సత్పురుషుడు సత్పురుషునిలా ఎలా పనిచేస్తాడు? భిక్షువులారా, ఇక్కడ సత్పురుషుడు ప్రాణాలు తీయడాన్ని విరమించుకుంటాడు, అంటే జీవహింసను విరమించుకుంటాడు. ఇవ్వని దాన్ని తీసుకోవడాన్ని విరమించుకుంటాడు, అంటే దొంగతనం చేయడం విరమించుకుంటాడు. వ్యభిచారాన్ని విరమించుకుంటాడు. భిక్షువులారా, సత్పురుషుడు సత్పురుషునిలా ఇలా పనిచేస్తాడు. భిక్షువులారా, సత్పురుషుడు సత్పురుషునికి తగిన దృష్టిని ఎలా కలిగి ఉంటాడు? భిక్షువులారా, ఇక్కడ సత్పురుషుడు ఇటువంటి దృష్టిని కలిగి ఉంటాడు. ఏమని? దానం ఉంది, ఇష్టం ఉంది, హుతం ఉంది, మంచి చెడు పనులకు ఫలం ఉంది, ఈ లోకం ఉంది, పరలోకం ఉంది, తల్లి ఉంది, తండ్రి ఉంది, ఓపపాతికంగా పుట్టే ప్రాణులు ఉన్నారు. సరైన మార్గాన్ని అనుసరించి స్వయంగా అభిజ్ఞలను పొంది ఈ లోకాన్ని పరలోకాన్ని సాక్షాత్కరించుకొని తెలిపే శ్రమణులు భిక్షువులు ఉన్నారు. భిక్షువులరా, సత్పురుషుని సత్పురుష దృష్టి ఇలా ఉంటుంది. భిక్షువులరా, సత్పురుషుని సత్పురుష దానం ఎలా ఉంటుంది? భిక్షువులరా, ఇక్కడ సత్పురుషుడు సత్కారంతో దానం చేస్తాడు. అంటే దానం చేసేటప్పుడు ఎంతో మర్యాదపూర్వకంగా దానం చేస్తాడు. తన చేతితో దానం చేస్తాడు. తన మంచి మనసుతోటి నిష్కలంకం లేకుండా మైత్రితోటి దానం చేస్తాడు. విలువైన దాన్ని దానం చేస్తాడు. అంటే ఏదో పాడైపోయిన వే వస్తువు కానీ పాడైపోయిన అంటే పాడైపోయిన వాటిని దానం చేయడు. విలువైన వస్తువుని దానం చేస్తాడు. దాని వలన ఏదైనా వస్తుందనే దృష్టితో దానం చేస్తాడు. అంటే కొంతమంది ఇలా అనుకుంటారు, మేము దానం చేసేటప్పుడు దాన్ని కోరుకోవడం ఎందుకు అని. అలా కాదు, కోరుకోవడం వేరు, ఆ దానం వల్ల వచ్చే ఫలితాన్ని తెలుసుకోవడం వేరు. ఇప్పుడు ఉదాహరణకి దక్షిణ విభంగ సూత్రంలో మనకి ఎవరికి ఇచ్చిన దానం గొప్ప ఫలాన్ని ఇస్తుంది అనేది చెప్పడం జరిగింది. ఆ దృష్టి అనేది ఉండాలి. అంటే ఎక్కడ ఇచ్చిన దానం గొప్ప ఫలాన్ని ఇస్తుంది, మనకి మేలు చేస్తుంది అనేది ఉండాలి. అటువంటి దృష్టితోటి దానం చేయాలి. అది ఉండటం మంచిదే. అంటే ఎక్కడ ఇచ్చింది గొప్ప ఫలాన్ని ఇస్తుంది, ఎందుకంటే అది ఈ ధర్మ మార్గంలో ముందుకు వెళ్ళడానికి సహాయకారిగా ఉంటుంది. అలాగే కొంతమంది ఎటువంటి సంకల్పం లేకుండా మేము ఎందుకు కోరుకోవాలి దానం ఇచ్చేటప్పుడు, త్యాగం చేస్తున్నాం కదా అనుకుంటారు. మంచిదే త్యాగం చేయడం అన్నది, కానీ ఈ దానం యొక్క సంకల్పం కూడా మంచి విషయం అన్నమాట. ఇప్పుడు ఎవరైనా ఏదైనా దానం చేస్తున్నారనుకోండి, ఈ దానం చేసేటప్పుడు ఇలా అనుకోవచ్చు, మేము ఇచ్చిన ఈ దానం వలన ఇది పొందాలి అని కోరుకోవడం మంచిదే. బట్ ఉత్తమమైనది కోరుకోవడం ఏంటంటే మార్గఫలాలు పొందాలి, ఇంకా ధర్మ మార్గంలో ముందుకు వెళ్ళాలి అనే సంకల్పం చేసుకోవడం గొప్ప విషయం. అంచేతనే ఏదైనా దానం ఇచ్చేటప్పుడు ఈ విధంగా సంకల్పం చేసుకొని ఆ దృష్టితోటి దానం ఇస్తే మంచిది. అది సత్పురుష యొక్క దానం లక్షణం అన్నమాట. భిక్షువులారా, సత్పురుషుని సత్పురుష దానం ఇలా ఉంటుంది. భిక్షువులారా, సత్పురుషుడు ఈ విధమైన సద్ధర్మాన్ని పొంది ఇటువంటి సత్పురుష కలయికతో, ఇటువంటి సత్పురుష చింతనతో, ఇటువంటి సత్పురుష చర్చలతో, ఇటువంటి సత్పురుష వాక్కులతో, ఇటువంటి సత్పురుష కర్మలతో, ఇటువంటి సత్పురుష దృష్టితో, ఇటువంటి సత్పురుష దానాన్ని ఇచ్చి శరీరం భిన్నమై చనిపోయిన తర్వాత సత్పురుషులకు తగిన గతిని పొందుతాడు. భిక్షువులారా, సత్పురుషులకు తగిన గతి ఏంటి? దేవతలలో గొప్పతనం లేదా మానవుల్లో గొప్పతనం, అంటే దేవతా లోకాల్లోనే జన్మించడం, లేకపోతే మానవ లోకాల్లో కూడా గొప్ప వ్యక్తులుగా జన్మని పొందటం. ఈ విధంగా ఒక సత్పురుషుడిని ఎలా గుర్తించాలి, అతడికి ఉండే లక్షణాలు ఏంటి, అలాగే అసత్పురుషుడికి ఉండే లక్షణాలు ఏంటి అనేది ఇక్కడ భగవానుడు భిక్షువులకి చెప్పడం జరిగింది. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని సత్పురుష లక్షణాలను పెంపొందించుకోవడానికి ప్రయత్నించాలి, అసత్పురుష లక్షణాలను వదిలిపెట్టడానికి ప్రయత్నించాలి. భగవానుడు ఇలా చెప్పిన తర్వాత సంతోషంతో భిక్షువులు భగవానుని మాటలను అభినందించారు. ఇది ఈరోజు ప్రవచనం.